శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈరోజు ఈ వీడియోలో పుష్యమి నక్షత్రం గురించి తెలుసుకుందాం. పుష్యమి నక్షత్రం 4 పాదాలు కూడా కర్కాటక రాశిలో ఉంటుంది. ఈ కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు, అట్లాగే ఈ నక్షత్రానికి అధిపతి శని. జన్మకాల మహాదశ 19 సంవత్సరాలు. అది పాదాలను బట్టి నడిచింది పోగా మిగిలిన దశాశేషం ఉంటుంది. అట్లాగే ఆ తర్వాత శని మహాదశ తర్వాత బుధ మహాదశ, కేతు మహాదశ, శుక్ర మహాదశ, రవి మహాదశ, చంద్ర మహాదశ, కుజ మహాదశ వస్తాయి. దీంట్లో కేతు మహాదశ, రవి మహాదశ, కుజ మహాదశ విపత్తు ప్రత్యక్ నైదంతార దశలు కాబట్టి ఈ దశల్లో కొంచెం అనారోగ్య సూచనలు, ఔషధ సేవనం, ధన నష్టము, కుటుంబంలో చికాకులు ఉంటాయి. దానికి శాంతులు చేసుకున్నట్టయితే ఇబ్బంది ఉండదు. అట్లాగే గోచారరీత్యా ఈ వీడియో చేసేనాటికి గోచారరీత్యా శని అష్టమ స్థానంలో కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. ఇప్పుడు వీళ్ళకి అందరికీ కూడా కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ శని నడుస్తుంది. ఇది 2025 మార్చి దాకా ఉంటుంది. మార్చి దాటిన తర్వాత శని కుంభంలోంచి మీనంలోకి భాగ్యస్థానంలోకి వెళ్తాడు. అక్కడి నుంచి బాగుంటుంది. ఇప్పుడైతే మాత్రం కుంభరాశి వాళ్ళకి అంత అనుకూలమైనటువంటి పరిస్థితులు అనుకూలంగా ఏమి లేవు. అయితే కొంత శుభ పరిణామం ఏంటంటే గురుడు ఏకాదశిలో ఉండటం వల్ల ఈ 24-25 సంవత్సరం శని యొక్క ప్రభావం తగ్గి గురుడు యొక్క శుభ పరిణామాలు కొంచెం అనుకూలంగా ఉంటాయి. ఏమైనప్పటికీ కొంచెం చికాకులతో ఉంటుంది. అట్లాగే ఈ నక్షత్రం జన్మించినటువంటి జాతకుడు దేవబ్రాహ్మణ భక్తి కలిగినవాడు, కీర్తి, ఐశ్వర్యం, రాజప్రియుడు, బంధువులు గలవాడు అగును. అట్లాగే పొదుపు చేయవాడు, ధనాన్ని నిల్వ చేస్తాడు, దూరదృష్టి గలవాడు, మితవ్యయం చేసేటటువంటి, ఖర్చులు తగ్గించి చేసేటటువంటి వాడు, సాంప్రదాయాల పట్ల పట్టుదల కలిగినటువంటి వాడు, శాంతి జీవనం కలవాడు. చంద్రుడు మనఃకారకుడు కాబట్టి మనసు నిర్మలమైనటువంటి మనసుతో ఉంటాడు. అట్లాగే ఇది నక్షత్రం శని నక్షత్రం కాబట్టి కొంచెం మూర్ఖంగా కూడా ఉంటుంది. సమయస్ఫూర్తిగా సంచరిస్తాడు, దీక్షతో పనిచేస్తాడు, పట్టుదల, కొంచెం అహంకారం, ఈగో కూడా ఉంటాయి ఈ నక్షత్రానికి. ఎందుకంటే శని నక్షత్రం కాబట్టి ఈ పుష్యమి నక్షత్రం, అందులో జననకాలం కూడా శని మహాదశతోనే స్టార్ట్ అవుతుంది కాబట్టి. అట్లాగే పెద్ద పెద్ద యజ్ఞయాగాదులు, క్రతువులు చేయటం, వాటిలో పాల్గొనడం, దగ్గరుండి నిర్వహించేటటువంటి కార్యక్రమాలు, ఒంటరితనం తొందరగా పోగొట్టుకోవాలి అనుకునేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాడు. అంటే 10 మందితో కలిసి ఉండాలి, 10 మంది బంధువులు ఉండాలి, 10 మంది మన చుట్టూ ఉండాలి అనుకునేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాడు.
విశాలమైనటువంటి బాహువులు, విశాలమైనటువంటి నుదురు, విశాలమైనటువంటి కళ్ళు కలిగి దీర్ఘకాయుడుగాను ఆజానుబాహుడుగాను ఉంటాడు. మంచి స్ఫురద్రూపి కలిగినటువంటి వాడు. రాజకీయ రంగంలో బాగా రాణిస్తారు. అట్లాగే ఈ నక్షత్రం కలిగినటువంటి వాళ్ళు సన్యాసాశ్రమం, బ్రహ్మచర్యాశ్రమం దీక్షలు తీసుకుని జీవితాంతం కూడా బ్రహ్మచర్యాశ్రమంలో ఉండేటువంటి వాళ్ళు, అట్లాగే సన్యాసాశ్రమంలో ఉండేటువంటి వాళ్ళు ఈ నక్షత్రాధిపతి ఎక్కువగా ఉంటారు. అట్లాగే ఈ నక్షత్రంలో కనుక జన్మించినటువంటి స్త్రీలు కూడా చాలా సౌమ్యంగాను విశాలమైనటువంటి కుటుంబం కలిగినటువంటి వాళ్ళు, పెద్ద పెద్ద కార్యక్రమాల్లో పాల్గొని చురుకుగా పాల్గొని కార్యక్రమాలు నిర్వహింపజేసేటువంటి పరిస్థితి ఉంటుంది. సూక్ష్మబుద్ధి, ఇంద్రియ నిగ్రహము, ఉత్తమమైనటువంటి గుణాలు, మంత్రశాస్త్రం, వేదశాస్త్రాల పట్ల వీళ్ళకి అపారమైనటువంటి అభిలాష ఉంటాయి. అదే సమయంలో క్షణికోద్రేకం, సడన్గా కోపం వచ్చేయటం, సడన్గా ఏదో చేసేయాలని అనుకోవడం, ఒక్కోసారి మతి స్థిమితం లేని వాళ్ళ వల్లే ప్రవర్తిస్తుంటారు వీళ్ళు. ఎంత ఏంటంటే ఆ శని యొక్క ప్రభావం వలన ఉంటుంది. అట్లాగే ఇతరుల ద్రవ్యం పట్ల ఆశ, క్షణికమైనటువంటి ఆవేశం, అనాలోచనమైనటువంటి చర్యలు కూడా ఉంటారు. అయితే విద్యాభ్యాస కాలంలో కొంచెం చికాకులు కలిగి విద్యలో రాణింపు తక్కువగా ఉంటుంది. అయితే బుధ మహాదశ నుంచి కూడా మళ్ళీ విద్య రాణిస్తుంది. మంచి మంచి ఉన్నతమైనటువంటి ఉద్యోగాల్లో స్థిరపడతారు. అట్లా ఈ రాశికి ధనాధిపతి రవి అవటం వల్ల, వాక్ స్థానాధిపతి అవటం వల్ల స్థిరమైనటువంటి కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటంలో వీళ్ళు సిద్ధహస్తులు. అట్లా ఈ రాశికి పంచమాధిపతి కుజుడు అవటం వలన స్థిరమైనటువంటి బుద్ధి కలిగి స్ఫురద్రూపే ఉంటారు వీళ్ళు. అట్లా ఈ జాతకుడికి కొన్ని రకాలైనటువంటి అపమృత్యు గండాలు ఉంటాయి. 13 నుంచి 16 సంవత్సరాల లోపు అపమృత్యు భయం, అగ్ని చోర భయాలు. అట్లాగే 64వ సంవత్సరం అపమృత్యు గండం. ఇది పరిపూర్ణమైనటువంటి పూర్ణాయుర్దాయం కలిగి 70 నుంచి 80 సంవత్సరాలు పరిపూర్ణాయుర్దాయం కలిగినటువంటి జాతకం. ఇది బుధ మహాదశ చంద్రమహాదశ చాలా అభివృద్ధికరంగా ఉంటాయి వీళ్ళకి. చివరి దశ ఏదైతే కుజ మహాదశ ఉందో, కుజుడు అగ్నితత్వకారకుడు కాబట్టి కొంచెం ఇబ్బందికరమైనటువంటి వాతావరణం, శారీరకమైనటువంటి అనారోగ్యాలతో చికాకులతో ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏమైనప్పటికీ కూడా ఈ నక్షత్రం మొత్తం కూడా చాలా అభివృద్ధికరంగాను రాణింపు కలిగి ఉంటుంది. ఈ నక్షత్రం ఆయిలు, మట్టి, భూములు, రియల్ ఎస్టేటు ఇటువంటి వ్యాపార రంగాల వాళ్ళకి ఈ నక్షత్రం బాగా కలిసి వస్తుంది. ఈ నక్షత్రాల్లో పుట్టినటువంటి వాళ్ళు ఇటువంటి వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. పెద్ద పెద్ద ఇండస్ట్రీల్లో, పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉంటారు. కాబట్టి పుష్యమి నక్షత్రం అన్ని రకాలుగా కూడా యోగ్యమైనటువంటి నక్షత్రం. ఈ నక్షత్రానికి శని అధిపతి అవడం వల్ల జీవితంలో కొంచెం కష్టాలు సుఖాలు కూడా ఎక్కువగా చవి చూడవలసి ఉంటుంది. అట్లాగే ప్రత్యక్ విపత్ ప్రత్యక్ నైదంతార దశల్లో కొంచెం జాగ్రత్తగా ఉండి దాన్ని శాంతులు చేయించుకుంటే సరిపోతుంది. అట్లా 2024-25లో శని అష్టమ స్థానంలో ఉన్నాడు కాబట్టి శనికి ఒకసారి శాంతి చేయించుకుంటే అన్ని రకాలుగా బాగుండి ఆయుర్భాగ్యాలు కలిగి కీర్తి ప్రతిష్టలు కలిగి ఉంటారు. హరి ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు.